విద్యార్థులకు గుడ్ న్యూస్, ఆ రోజు పాఠశాలకు సెలవు. వీడియోని చివరిదాకా చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ మాత్రం మర్చిపోకండి. విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. మరోసారి పాఠశాలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సెలవులు ముగిసినాయి. శనివారం పాఠశాలలు ప్రారంభమైనాయి. సోమవారం నుంచి అయితే ఏపీలో ప్రారంభమైనాయి. అయితే ఈ మధ్యకాలంలో పండుగ సంబరాలు గడిపిన పిల్లలు మళ్ళా స్కూల్ బాట పట్టారు. సంక్రాంతి పండుగలో పిల్లలు తమ సొంతూళ్ళకు కూడా వెళ్ళి ఆనందం గడిపారు. సంక్రాంతి హంగామా ముగిసిన తర్వాత విద్యార్థులు నగరాలకు తిరిగి వెళ్ళారు. కొద్ది రోజుల నుంచి నిర్మానుష్యంగా కనిపించిన హైదరాబాద్ మరలా కలకలాడుతుంది. సో పిల్లలు కూడా స్కూల్కి వెళ్తూ హంగామా చేస్తున్నారు. మళ్ళీ సెలవులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. జనవరిలో విద్యార్థులకు మరికొన్ని సెలవులు అయితే ఉన్నాయి. సో ప్రభుత్వం పాఠశాలకు మరో రోజున సెలవుగా ప్రకటించింది. అది మైనార్టీ విద్యా సంస్థలకైతే వర్తిస్తుంది. జనవరి 26 గణతంత్ర దినోత్సవం ఆదివారం రావడంతో నిరాశ నిస్పృహలతో ఉన్నారు. అయితే ఈసారి మాత్రం ఈ విద్యార్థులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. జనవరి 28న షబ్ మెరాజ్ ముస్లిం పండగ అయితే ఉందన్నమాట. క్యాలెండర్ ప్రకారం షబ్ మెరాజ్ కావడంతో మైనార్టీ విద్యా సంస్థలకైతే 28వ తేదీన సెలవునైతే ప్రకటించింది అనమాట. సో జనవరి 28న మైనార్టీ స్కూళ్ళకు, ప్రభుత్వ స్కూల్ కూడా సెలవు ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. అయితే దీని గురించి అఫీషియల్గా ప్రభుత్వాలు అయితే ప్రకటించాల్సి అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి 26 ఆదివారం గణతంత్ర దినోత్సవం రావడంతో సో సెలవు అనేది మిస్ అయ్యారనేది తెలుస్తుంది. అయితే ఈ 28వ తేదీన షబియా మరాజ్ అనేది సెలవు ప్రకటించడంతో విద్యార్థులు అయితే సంతోషంగా అయితే ఉన్నారన్నమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.